Hi friends, good morning. ఈరోజు మా ఊరి శివారులో బుర్ర సైదులు అనే ఒక రైతు తన యాసంగిలో ఇంతకుముందుకు మన మిర్చి తోట వేశారు. ఆ మిర్చి తోటలో మంచి దిగుబడి వచ్చింది. ఆ తర్వాత ఎండాకాల సీజన్లో ఇది ఎందుకు నేల ఎందుకు ఖాళీగా ఉండాలి, ఇందులో అంతర పంటగా ఏమైనా వేద్దామని పంట మార్పిడి చేసిండు. సో ఈ పంట మార్పిడి వచ్చేసి మన బెండ తోట సాగు చేశాడు. ఈ బెండ వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ బెండ వలన చూడండి, ఈ యొక్క బెండ తోట వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ యొక్క యువ రైతు వారి దంపతులు, వాళ్ళ భార్య అక్కగారు అన్నటువంటి వీళ్ళందరూ వీళ్ళిద్దరి పద్ధతులే వీళ్ళ రోజు డైలీ పొలం కాడికి వచ్చి వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటారు. ఈ క్రాప్ కటింగ్ ఇది తెంపడము చూడండి, ఇది ఇప్పుడు దగ్గర ఎన్నోసారి ఇది తెంపడం కాయ,
11 సార్.
ఈ 11వసారి కాయ కోయడం. కోసిన పళ్ళు ఎంత కాయ వస్తున్నా నీకు?
70 కిలోల దాకా.
తెంపిన క్రాప్ కటింగ్ ప్రతిసారి 70 కిలోలు, అంటే 10 సార్లు వేసిన 10 10 70, అంటే దగ్గర దగ్గర 7 క్వింటాల నీకు కాయ ఇప్పుడు వచ్చింది ప్రాఫిట్. దగ్గరలో వీళ్ళకున్న షాపులలో, అలాగే మార్కెట్ పక్కన మాకు తిరుమగిరి ఉంటుంది, ఆ తిరుమగిరి మార్కెట్లో ఇక్కడ సంతకు పోస్తున్నారు. సో కిలో వచ్చేసి 30 రూపాయలు 40 రూపాయలు నడుస్తుంది. ఒక కాయ నాణ్యత మంచిగా ఉంటే, వాళ్ళకి కాయ లేతగా ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకి మంచి రేటు కూడా మంచిగా 40 రూపాయలు 30 రూపాయలు పడుతుంది. సో ప్రతి ఒక్క రైతులు ఈ పద్ధతి అవలంబించాలి. దీంట్లో వచ్చేసి మెయిన్గా ముఖ్యంగా ఈ తెగుళ్ళు వచ్చేసి పల్లాకు తెగులు వస్తుంది. సో మీకు పల్లాకు తెగులు ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పల్లాకు తెగులు ఆకు చూడండి, ఇక్కడ పల్లాకు తెగులు వచ్చేసి ఇట్లా మొత్తం వారి ఒక మీకు ఎగ్జాంపుల్ చూపిస్తా. లోపల రానా, ఇటు రానా పల్లాకు తెగులు. ఈ ఆకులు ఈ నెల వెంబటి పసుపు కలర్ మారి మొక్కలు కాయలని గిడసబారిపోతాయి. దీనివల్ల మనకు కొంచెం దిగుబడి తక్కువ అవుతుంది. సో దీనికి మన బీటీ అనే 2 గ్రామ్స్ పర్ లీటర్ మన అన్న స్ప్రే చేసుకోవడం జరిగింది. అలాగే ఇది ఒక ఈ పల్లా తెల్లదోమ ద్వారా వ్యాపిస్తుంది. ఈ తెల్లదోమ అనేది ఆకుల నుండి ఆకుల అడుగుబాన రసం పీల్చడం వలన వాటి యొక్క ఆకులనే మొత్తం పాలిపోయి మొత్తం పసుపు రంగు మారిపోతుంది. దీనికి ఒక మన ఇమిడాక్లోప్రిడ్ కూడా స్ప్రే చేసుకోవడం జరిగింది. సో ఇలాంటి పద్ధతులు. ఇందులో ఇంకా వచ్చే సమస్యలు ఏంటంటే కాండదొలుచు పురుగు. సో కాండదొలుచు పురుగు అంటే ఇది ఒక కాయ లోపల కాయకి హోల్ చేసి లోపల మొత్తం డొల్లా చేసేస్తుంది. సో దాన్ని కూడా అన్నగారు మన కొరాజెన్ అనే మందు మన చుట్టుపక్కల ఉన్న పెట్రోల్ షాపులు తెచ్చుకొని కొట్టాడు. దాంట్లో టెక్నికల్ వచ్చేసి క్లోరాంట్రానిలిప్రోల్ మందును అని స్ప్రే చేయడం జరిగింది. సో అది కొట్టిన 2 డేస్లో మంచి మంచి దిగుబడి మంచిగా జరిగింది, దానికి రిజల్ట్ మంచిగా వచ్చింది. సో దీంట్లో ఇంకా ఏంటంటే కలుపు సమస్య. కలుపు సమస్య ఇత్తగానే ఏమంటే ఏం చేసిండు ఈ అన్నగారు, విత్తిన 2 రోజులకే పెండి మితలు అనే మందును కలుపు మందు స్ప్రే చేశాడు. సో దీంట్లో విత్తనం మోతాదు ఎకరానికి విత్తనం మోతాదు వచ్చేసి 4 వేసవి అంటే ఖరీఫ్ సీజన్లో అయితేనేమో 4 నుండి 6 కిలోలు ఎకరానికి సరిపడే విత్తనం మోతాదు. అదే మన రబీలో అయితేనేమో 7 నుంచి 8 కిలోల విత్తనం మోతాదు.
సో ఈ పద్ధతి అనమాట. దీనికి నేలలు అనుకూలమైన నేలలు ఏమిటంటే సారవంతమైన నేల, అంటే ఇసుక నేలలు, ఒండ్రు నేలలు, అలాగే మన నల్లరేగడి నేలలు. ఈ నేలలు మనకి మంచి బెండ సాగుకు మొలకెత్తడానికి ఉపయోగపడతాయి. అలాగే ఇంకో దీంట్లో దీనికి వాతావరణం ఎట్లా అనుకున్నాం అంటే ఇది చలిని, అలాగే ఎత్తైన ప్రదేశాల్లో ఇది పెరగదు ఎక్కువ, ఈ చలిని మంచుని తట్టుకోదు. సో కావున దీనికి ఒక ఉష్ణోగ్రత ఎంత ఉండాలంటే పగటి ఉష్ణోగ్రత 25 నుండి 40 సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉండాలి. అలాగే రాత్రి ఉష్ణోగ్రత అయితేనేమో 22 సెంటీగ్రేడ్ రాత్రి ఉష్ణోగ్రత ఉంటే మొక్క పెరుగుదల బాగుంటుంది. ఇలా చూడండి, ఒక్కొక్క చెట్టు పెరుగుదల చూడండి ఎంత హైట్ ఉందో. అలాగే ఫ్లవరింగ్ కూడా చూడండి ఎంత ఇట్లా బాగుంటుంది చేను అనేది. సో ప్రతి ఒక్కరైతే దీంట్లో మంచి ప్రాఫిట్ ఉంటుంది. సో నీటి తడులు వచ్చేసి ఇది పెట్టిన తర్వాత ఎండాకాలం అయితేనే నీకు బాగా వాటర్కి ఈ మొక్కలు వడలిపోతాయి. కావున ఒక వారానికి ఒకసారి తడులు ఇచ్చుకోవాలి. అలాగే ఫ్లవరింగ్ స్టేజ్లో కూడా వాటర్ తడి ఇచ్చుకోవాలి. సో వీళ్ళు పెట్టిన అనుమతితో మన ఇట్లా వాటర్ స్టేజ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో వీటికి సమయం ఇటు అన్ని ప్రాఫిట్ ఉంటాయి. దగ్గరలో ఉన్న మార్కెట్లో ప్రతి ఒక్క రైతు ఆలోచించుకోవాలని కోరుకుంటున్నాను. ఒకవేళ ఇప్పుడు మనం ఈ కాయ కోస్తారు, ఈ అన్న వాళ్ళు ఏం చేస్తారంటే బస్తాలలో పెట్టకుండా వీళ్ళు తెలివి అంటే వీళ్ళకి తెలిసిన ఉపాయంతో వెదురు గంపలలో పోస్తుంటారు. ఎందుకంటే బస్తాలలో వేయడం వల్ల ఏంటంటే కొంచెం ఒకసారి చూడండి, వీళ్ళు క్రాప్ కటింగ్ 11వ కాయ కోస్తారు, తెంపుతారు క్రాప్ కటింగ్ దగ్గర చూపించాలా అక్కవారు అన్నవారు కాయలు తీసుకుని దగ్గర చూపి అన్నది. ఓ ఇలా వాళ్ళకి సదుపాయం అంటే బస్తా పట్టుకొని గంప పట్టుకొని తెంపలేరు. సో చిన్న చిన్న వాళ్ళకి అనుకూలమైన బకెట్లు తీసుకొని ఒక్కొక్క కాయ తెంపడం జరుగుతుంది. సో ఈ తెంపిన కాయ తీసుకొని వెదురు గంపలలో పోసుకోవాలి. ఎందుకంటే ఒక బస్తాలో పోసిన వాటి ఏంటంటే బస్తా మనం కొద్దిగా అణిచినట్టు అవుతుంది. సో ఆ కాయ అనేది నాణ్యత తగ్గుద్ది. అది గట్టిగా అణుచుతాం కదా, అదనవడం వల్ల ఏమైంది అంటే ఆ కాయ అనేది ఇరిగిపోతుంది. సో దాని ద్వారా మార్కెట్లో కొద్దిగా దీని విలువ డిమాండ్ తక్కువ అవుతుంది. రేటు 40 రూపాయలు పడే కాడ 30 రూపాయలు 20 రూపాయలు అడుగుతారు. సో వీళ్ళు గంపలలో పెట్టేసరికి వాటి యొక్క గాలి మంచి దాన్ని తాగడం వల్ల వాటి యొక్క తేమ శాతం పోదు కాబట్టి మంచి బయట మార్కెట్లో మంచి విలువ, మంచి దానికి ఒక రేటు పలుకుతుందని కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్క రైతులు కూడా తెంపిన కాయల్ని బస్తాలలో కాకుండా మంచిగా ఒక గంపలలో లేదా ఒక పాలిథిన్ కవర్లో మంచి ఒక దాంట్లో పెట్టుకుని గాలి తట్టు చూసుకోవడం మంచి కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఒక్కసారి కాయ తెంపినాం అనుకో, ఈ రోజు మనం ఇది ఎప్పుడైతే విత్తనం వేసిన తర్వాత ఒక 45 రోజులకు ఒక ఫస్ట్ క్రాప్ మొదటి ఖాతా వస్తుంది 45 రోజులకి. ఆ తర్వాత నువ్వు మళ్ళీ తెంపిన 2-3 రోజులకి మళ్ళీ కాయ ఆటోమేటిక్ వస్తూనే ఉంటుంది. సో తెంపిన ఒకసారి ఇంత కాయ పడ్డది ఈ రోజు చూడండి, ఇప్పుడు ఈ కాయ ఇంత పడ్డది, ఇది ఫస్ట్ డే అనుకో, నువ్వు మళ్ళీ రెండో రోజు చూడు కాయ ఆటోమేటిక్ సైజ్ వస్తుంది. ఇది లేత కాయలు తెంపాలి, మరి 2-3 రోజులు లేట్ అయింది అనుకో, 4 రోజులు లేట్ అయింది అనుకో, ముదిరికాయ అయిపోతుంది. అటువంటి కాయలకి మనకి బయట మార్కెట్లో అయితే డిమాండ్ ఉండదు. ఈ బెండకాయల వల్ల ఉపయోగాలు చెప్తా చూడండి. ఇగో ఈ బెండ చెట్టు యొక్క కింద రా అన్న చూపాను. ఈ బెండ చెట్టు యొక్క లోపల వేరు, వీటి యొక్క వేర్లు చూపాను, ఇది దగ్గర పెట్టు.
వీటి యొక్క వేర్లు అండ్ కాండము. ఈ వేర్లు కాండం ఏంటంటే మన చక్కెర ఉంటుంది కదా, మన చెరుకులో ఆ చెరుకు రసంని శుభ్రపరచడానికి చక్కెర పరిశ్రమలో వీటి యొక్క రసమును, ఏది బెండ యొక్క వేర్లు అండ్ కాండం రసాలని మన చక్కెర పరిశ్రమలో ఉపయోగిస్తారు. అలాగే ఇటు ఒకటి రానా, ఇటు ముదురు కాండం ఉంది కదా, వీటి యొక్క ముదురు కాండము చూడండి. వీటి యొక్క కాండం నుండి ఈ కాండం ఉంటుందా చూడండి, ఇట్లా చేతి ఒక్క నిమిషం.
ఊర్లో ఫోన్ చేస్తాం.
వీటి యొక్క కాండము చూపాను. వీటి యొక్క కాండం నుంచి వచ్చిన నారను మన కాగితపు పరిశ్రమలో కూడా ఉపయోగిస్తారు. ఈ బెండకాయలలో ఎక్కువ అయోడిన్ ఎక్కువ ఉంటుంది. ఈ అయోడిన్ మొత్తం మన ఒక గైటర్ వ్యాధిని తగ్గిస్తుంది. అలాగే లేత బెండకాయలు మన మార్కెట్లో ప్రస్తుతానికైతే ఎక్కువ వంట తయారీకి ఉపయోగిస్తారు. అలాగే వీటి యొక్క ఈ లేతకాయలు వేంపుడు కూడా ఉపయోగిస్తారు. అలాగే సూప్ తయారీలో కూడా ఉపయోగిస్తారు. సో దీనివల్ల మంచి లాభాలు ఉన్నాయి. ప్రతి ఒక్క రైతు ఈ అన్న ఇన్స్పిరేషన్ లాగా ఒక పంట మార్పిడి చేసిండు. సో అంతకుముందుకు వేసిండు ఫిబ్రవరి ఎప్పుడు పెట్టినా ఈ సోయింగ్, ఇది డేట్ ఆఫ్ సోయింగ్ విత్తనం
నెల 15 రోజులు అవుతుంది. నెల రోజులు, నెల 15 రోజులు, 2 నెలలు కావచ్చు.
నెల 15 రోజులు, దగ్గర దగ్గర మొత్తం ఇప్పుడు 70-80 రోజులు అవుతుంది అన్న పెట్టి. ఎప్పుడు క్రాప్ మన అంతకుముందుకి గత ఏడాది కింద వేసింది ఆ మిర్చి అయిపోగానే మన పంట మార్పిడి చేయడం వల్ల ఇప్పుడు ఈ పంట ఇంకో నెల దాకా వస్తుంది. ఇది అయిపోగానే మళ్ళీ దీంట్లో దీన్ని దుక్కి దున్ని మళ్ళీ వేరే పంట వేసుకోవడం. సో ఈ 4 నెలలు నేల ఖాళీ ఉండకపోవడం వల్ల దీనివల్ల లాభాలు వస్తాయి. మళ్ళీ దీనికి వచ్చిన రోగం, దీనికి వచ్చిన పురుగు నెక్స్ట్ పంటకైతే రాదు, దీని పురుగు దీనికి ఉంటుంది. సో ఎప్పుడు ఒకటే పంట వేయకుండా ఉండకుండా పంట మార్పిడి చేయడం వల్ల మస్తు లాభాలు ఉన్నాయని సో ఈ అన్నదాన్ని నిరూపించుకోవచ్చు. మా ఊర్లో కూడా ఈ అన్నలాగా ఈ అన్న రైతు ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క రైతు ఈ యొక్క పద్ధతి పాటించాలని కోరుకుంటారు. చూడు మొన్న రీసెంట్గా చూడండి ఇట్లాంటి ఫ్రెండ్స్, ఇది ఆకు ఫలాతలు చెప్పిన డిఫరెన్స్ చూడండి. ఇట్లా ఆకులు పసుపు కలర్ మొత్తం మారిపోతాయి. వీళ్ళు ఏం చేసినట్టు మన రీసెంట్ మీరు ఏం చేసినట్టు ఆకులు తెంచారన్నారు కదా, ఒకసారి చూపించండి అది, ఒకసారి ఎగ్జాంపుల్ చూపించండి.
ఆకులు కొంచెం ముదిరిపోయినాయి.
అదే ఒకసారి చూపి, ముదిరిపోయిన ఆకులు తెంపడం వల్ల ఏం బెనిఫిట్ ఒకసారి చూపించండి. చూపించండి.
ఆకులు ముదిరిపోయినాయి తీసేసినట్టు.
అదే ఇంత ముదిరి ఇటు చూపానా ఇట్లా ఓ ఇట్లా ముదిరిపోయిన ఆకులను తెంచడం వల్ల ఆటోమేటిక్గా లేత ఆకులు వచ్చినప్పుడు దగ్గర దగ్గర కనుపులు దగ్గర అయ్యి ఈ కనుపుల దగ్గర చూడండి, అర్థమైంది ఫ్రెండ్స్ రండి. ఈ ముదిరాకులు వేసినప్పుడు కదా కనుపు ఇక్కడ ఉందిగా, ఈ కనుపు మధ్యలో ఒక బెండకాయ స్టార్ట్ అయింది, ఈ కనుపు దగ్గర ఇంకో బెండకాయ, ఈ కనుపు దగ్గర ఇంకో బెండకాయ. సో ఇలా కనుపుల దగ్గర మనకి బెండకాయ అనేది ఆటోమేటిక్ స్టార్ట్ అవుతుంది. సో ఇటువంటి పద్ధతులు కూడా అన్న వాళ్ళు మంచి వీళ్ళ ద్వారా మంచి దిగుబడి ద్వారా ముందుకు సాగిపోతున్నారు. ఈ అన్న వాళ్ళు అలాగే ముందుకు ఇంకా మరెన్నో పద్ధతులు మన ఊరు రైతులకి అలాగే ప్రతి ఒక్క రైతులకి ఈ పద్ధతి గురించి ఈ అన్న పెట్టడం వల్ల ప్రతి ఒక్క రైతుకు తెలుస్తుంది. కావున ప్రతి ఒక్కరూ నా యొక్క ఛానల్ రైతు రాజు అనేది యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ప్రతి ఒక్క రైతులు దాన్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. జై జవాన్ జై కిసాన్ అని చెప్పను. జై జవాన్ జై కిసాన్.
జై జవాన్ జై కిసాన్.
సో ఈ అన్న పద్ధతులు ప్రతి ఒక్కరు పాటించాలని కోరుకుంటున్నాను. జై హింద్.